ఈ జుట్టు స్మగ్ల్ అయ్యి అక్కడికి వెళ్ళినప్పుడు డబ్బు ఎలా వస్తుంది? డబ్బు రావాలి కదా. వాళ్ళ బర్మీస్ కరెన్సీ క్యాట్ అంటారు. అక్కడ క్యాట్ ఇస్తాడు కొనుక్కున్నాడు. ఇచ్చినప్పుడు ఏం చేస్తాడంటే మన ఇండియాలో బీటిల్ నట్కి అరక్ నట్కి అంటే ఒక్క దానికి డిమాండ్ ఎక్కువ.
ఒక
ఈ ఒక్కని బీటిల్ నట్ని అక్కడి నుంచి వీడు మళ్ళీ స్మగుల్ చేస్తాడు ఇండియాలోకి.
హెయిర్తో పాటు?
అవును, హెయిర్ ఇక్కడి నుంచి వెళ్తుంది.
అవును.
అక్కడ డబ్బులు ముడతాయి బర్మీస్ కరెన్సీ. ఆ డబ్బులతో ఒక్క కొంటాడు బీటిల్ నట్ అరక్ నట్, అది ఇండియాలోకి స్మగుల్ చేస్తాడు.
ఓకే.
సో లేదంటే కొన్నిసార్లు గోల్డ్ అది అక్కడి నుంచి వస్తుంది, గోల్డ్ పైనుంచి గోల్డ్ స్మగ్ల్, గోల్డ్ రూపంలో ఈజీ తెచ్చుకోవడం. గోల్డ్ జేబులో పెట్టుకుని వచ్చేయచ్చు.
డబ్బులు లేకుండా అంతే
సో అది సిగరెట్ కూడా వస్తాయి. సిగరెట్లు మీరు చూస్తే మయన్మార్ సిగరెట్లు, ఇండోనేషియన్ సిగరెట్లు ఇప్పుడు మీరు ఏ బడ్డీ కొట్టుకు వెళ్ళినా దొరుకుతాయి.
ఇవన్నీ డబ్బులు బదులే.
సో అవి వస్తాయి. సో అట్లా కాకుండా కొన్నిసార్లు ఈ లోన్ యాప్ ద్వారా వచ్చినాయి.
Loan apps.
Chinese loan apps, సింగపూర్ బేస్డ్ కంపెనీల ద్వారా వస్తాయి.
అవును.
లేదంటే హవాలా ట్రాన్సాక్షన్స్. హవాలా అంటే బేగం బజారు పెట్టింది పేరు. బేగం బజార్లో స్క్రాప్ అమ్మేవాడు, టాయ్ షాప్స్ పెట్టుకున్నవాడు, వీళ్ళందరూ ఏంటంటే కొంతమంది హవాలాలో ఉంటారు. హవాలా అంటే అక్కడ ఎవడో ఫోన్ చేసి చెప్పి చిన్న 1 రూపీ ఆ నెంబరు, 5 రూపీస్ నెంబర్ ఇస్తే ఇక్కడ డబ్బులు ఇస్తారు.
ఓకే.
అక్కడ వాడు అడ్జస్ట్ చేసుకుంటాడు ఏ దేశంలో అయినా. హవాలా ట్రాన్సాక్షన్స్. సో హవాలా కూడా చేశారు, కొన్ని వేల కోట్ల హవాలా జరిగింది ఇక్కడ హైదరాబాద్లో ఈ కేసులో.